దెయ్యాల రాజ్య సమితికి పువ్వు పార్టీ సోపతి. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి బయటికి కనిపిత్తనే ఉన్నది, పగుళ్లు కూడా వచ్చినాయి. అమిత్ షా కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్నాడు, ఏటీఎం లెక్క మారిందన్నాడు. ఈటెల కూడా మొన్నటిదాకా పెద్ద దొరపై దుమ్మెత్తిపోసిండు. తనకు ఆత్మాభిమానమే ముఖ్యమని మస్తు ముచ్చట్లు చెప్పిండు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై ఎంక్వైరీ కమిషన్ ఎదుట మాత్రం ప్లేటు ఫిరాయించిండు. తన గురువైన పెద్దదొరను కాపాడేటందుకు అన్నిటినీ తాకట్టు పెట్టిండు. స్వలాభం దగ్గరకు వచ్చేసరికి ఆత్మ లేదు, ఆత్మాభిమానం లేదు అన్నట్టు వ్యవహరించిండు. దెయ్యాల రాజ్య సమితికి వంతవాడిండు. పింకు పార్టీ పువ్వు పార్టీ ఒక్కటేనని మల్లోపారి క్రిస్టల్ క్లియర్ గా చెప్పిండు. ఇవన్నీ చూసి ఇంతకన్నా దిగజారుడుతనం ఉంటదా అని ఈటెలను ప్రశ్నిస్తున్నది Telangana సమాజం.